పౌరుడికి ఒక ప్రత్యేక స్కిల్ పాస్పోర్ట్ అందజేయనుంది పరిరక్షణ రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ప్రతి పరిశ్రమకు ప్రతి ఎకరాకు నీరు అందించేలా సుస్థిరమైన నీటి నిర్వహణను అమలు చేయడం నదుల అనుసంధానం వాననీటి సంరక్షణ మెరుగైన నీటి పారుదల వ్యవస్థల ద్వారా రాష్ట్ర ప్రగతిని పదిలపరచడం రైతులు అగ్రిటేక్ అత్యాధునిక సాంకేతికత గ్లోబల్ మార్కెట్ అవకాశాలను అందించి ప్రతి రైతుకు సాధికారత అందించడం ప్రకృతి వ్యవసాయంతో పాటు సాగులో ఆధునిక పద్ధతులను ఏఐ సాంకేతికతను వినియోగించడం ద్వారా అన్నదాతల ఆదాయాన్ని పెంచడం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఆధునిక మౌలిక సౌకర్యాలు పటిష్టమైన బ్లూ ఎకానమీ మరియు నిరంతరాయ రవాణా సౌకర్యాలతో ఆంధ్రప్రదేశ్ ను అతిపెద్ద రవాణా కేంద్రంగా తీర్చిదిద్దడం విద్యుత్ ఇంధన రంగాల్లో ధరల నియంత్రణ సౌర పవన విద్యుత్ గ్రీన్ హైడ్రోజన్ హబ్ల ద్వారా గ్రీన్ ఎనర్జీ లీడర్షిప్ ను సాధించడం భవిష్యత్తులో కర్బన రహిత సుస్థిర రాష్ట్రంగా అవతరించడం ప్రాడక్ట్ పర్ఫెక్షన్ వ్యవసాయం పరిశ్రమలు మరియు సేవా రంగాలలో శ్రేష్టమైన విధానాల ద్వారా ఆంధ్రప్రదేశ్కు గ్లోబల్ ఐడెంటిటీని సాధించడం స్వచ్ఛాంధ్రప్రదేశ్ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ జల జీవావరణ పరిరక్షిస్తూ అత్యాధునిక పద్ధతుల ద్వారా చెత్త వ్యర్థాల నిర్వహణ చెత్త నుండి సంపద వంటి ద్వారా పరిశుభ్రమైన సురక్షితమైన జీవనాన్ని భావితరాలకు అందించడం నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ ప్రజల జీవన విధానాలను మెరుగుపరచడానికి అత్యాధునిక సాంకేతికతను సరికొత్త ఆవిష్కరణలను వినియోగించుకోవడం డీప్ టెక్ విప్లవాన్ని సాధించే దిశగా ఆంధ్రప్రదేశ్ను ఏఐ బయోటెక్ క్వాంటమ్ కంప్యూటింగ్ రంగాలలో ముందంజ వేయించడం ఈ పది సూత్రాలను పునాదులుగా చేసుకుని భావితరాల ఆకాంక్షలు నెరవేరేలా వారికి పుష్కలమైన అవకాశాలను కల్పించే స్వర్ణ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను చేరుకోవాలనేది ఈ ప్రభుత్వ సంకల్పం